స్టార్ట్ అయింది.
వచ్చిందా?
స్టవ్ ఇటా స్టవ్ స్టవ్
ఓ లైవ్ కోసం కలర్ రైట్. హలో అండి, welcome to live. ఇప్పుడు గోబీ పకోడీ చేస్తున్నామండి.
ఏమేం కావాలి, ఏమేమి చదువుతున్నాం, ఏమేమి వేసుకోవాలి?
గోబీని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేడి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అందులో కొంచెం బాయిల్ చేయాలండి. గోబీని చేసి స్మెల్ అనేసి స్మెల్ అనేది వెళ్ళిపోతుంది.
స్మెల్ అనేది పోయేటట్టు
లేకపోతే డైరెక్ట్ చేసామనుకోండి స్మెల్ వచ్చి పిల్లలు తినరు. ఆ గోబీ చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని వేడి వాటర్లో సాల్ట్ వేసి చేయాలండి.
మెల్లగా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తే దాంట్లో ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది.
కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ పసుపు వేసారనుకో ఏదైనా క్రిములు ఉన్నా వెళ్ళిపోతాయి. ఆ వాటర్ తీసేసి గోబీలో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి, కొంచెం కారం, అల్లం పేస్టు, ఉప్పు మీకు తగినంత సాల్ట్ మీ టేస్ట్ని బట్టి, కారం, లైట్గా పసుపు ఇవి వేసుకొని కలపాలండి. ఇట్లా పకోడీ మాదిరిగా కలుపుకొని ఇలా ఇలా పకోడీ మాదిరిగా కలుపుకొని ఇందులో వేసుకుంటే గోబీ పకోడీ రెడీ. పిల్లలు సాయంత్రం టైంలో స్నాక్స్ వేడివేడిగా బాగుంటుంది.
అల్లుడొచ్చు రజ్యమే.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మీకు ఏమన్నా అర్థం కాకుంటే కామెంట్లో చెప్పండి మాకు, కామెంట్ బాక్స్లో. మీరు లైక్ చేయడం వల్ల మనం కలరింగ్ కోసం ఫుడ్ కలర్
కొంచెం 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 కొంచెం
మనం కలరింగ్ కోసం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం ఆప్షన్. రెడ్, ఎల్లో.
ఇప్పుడేం వేయలేగా నువ్వు.
ఇంక ఇప్పుడే ఇంక ఇప్పుడు ఏమి వేయలే, కలర్ కలర్ యాడ్ చేయాలి.
రెడ్ కలర్ వేసి చూడు.
కలర్ యాడ్ చేస్తే మనకు రోడ్ సైడ్ ఫుడ్ వస్తాయి, స్ట్రీట్ ఫుడ్ మాదిరి వచ్చేస్తాయి మనవి కూడా.
స్ట్రీట్ ఫుడ్
పిల్లలు అమ్మ బయటికి కావాలని అడగరు మనల్ని, ఇక మనమే చేసేసుకోవచ్చు వాళ్ళకు నచ్చినట్లుగా.
పకోడీ వేయగానే మనం గరిటె ఇది ఇలా అన్నామనుకోండి మొత్తం స్మాష్ లాగా వచ్చింది. కొంచెం అది హీట్ అయిన దాకా ఉంచాలి పకోడీని. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి కొంచెం ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ లైవ్లో ఉన్న వాళ్ళు మా ఛానల్ నచ్చినట్టు లేదా
ఆనేనా? ఎంత ఉంది పిండి?
ఇంకా కొంచెం ఇంకా పోసి కలుపు ఇది అన్నమాట.
ఇప్పటి వరకు దీంట్లో ఏది కలర్ వేయలే, కలర్ యాడ్ చేయలేదండి. ఇప్పుడు కలర్ యాడ్ చేసి చూపిస్తాం చూడండి. ఇక కొంచెం టేస్ట్ వస్తుంది. సాల్ట్ సరిపోయింది అది కొంచెం సరిపోలేదంటే అవి కూడా వేసేద్దాం. దీంట్లో
పడుతుంది పడుతుంది కారం పడుతుంది.
సప్పగుందా? సప్పగున్నాయా? అయ్యేనా మరి వద్దా? ఇంక ఇది ఒక్కదానికి ఏముంది ఇక.
కొంచెం వేసేసి
మిర్చి అవి వేయించుకొని తిన్నారు బాగుంటుంది. మిర్చి, పచ్చిమిర్చి వేయించుకొని చాలు కదా.
కొంచెం
ఇవేనా వద్దా?
ఇగో ఇది ఉంది కదా.
ఆగు.
బయటికి రా, బయటికి రా అంటే ఇగో ఇది ఉంది కదా, డిక్కీ తాళం వేస్తే డిక్కీలో మూత ఏం ఆగుతుంది.
ఇప్పుడు కలర్ వేసి వేస్తున్నామండి. ఇవి ఎలా వస్తాయో చూడండి.
కొంచెం కారం కలుపుతాను.
కొంచెం చిన్న చిన్న పీసుల్లాగా వేసుకోండి.
చిన్నది కాదు నాయన, పో.
పెద్ద పెద్దగా వేస్తే కొంచెం పిండి పిండిగా ఉంటుందేమో.
బండి పక్కన శుభ్రంగా.
మరి సప్ప ఉందా సాల్ట్?
మరీ సప్పగా ఏం లేదు కానీ నార్మల్గా
ఓకే.
అంటకపోతుంది మూత శుభ్రంగా.
నువ్వు కొంచెం లోపలికి తీసుకో, పైన తీసుకుంటే అవి ఇప్పుడే వేసినావు కదా, వేడి వేడిగా ఉన్నాయి.
ఇట్లా తినాలి, మళ్ళీ డైటింగ్ అనాలి.
ఇప్పుడే మళ్ళీ మేము ఊరికి పోతూ ఉంటాము, తర్వాత చేసుకోనీకి టైం ఉండదు, చెయ్యరు. ఇక
అమ్మా లేదు బండి.
ఇది కలర్ యాడ్ చేసామండి దీంట్లో.
కొంచెం ఎక్కువ గట్టిగా ఉంది.
ఇంతకుముందు చేసినామో కలర్ ఏం యాడ్ చేయలేదు, ప్లెయిన్. ఇప్పుడు కలర్ యాడ్ చేసాం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసుకోండి కొంచెం, ప్లీజ్ లైక్ చేయండి.
టేస్ట్ కొంచెం
టమాటా కెచప్ ఉంటే దాంతో తిన్నా మస్తు ఉంటుందండి.
మూత పెట్టు. వీటిని టమాటా కచ్చప్లో తింటే బాగుంటుందండి. కాకపోతే మా పిల్లలకు అట్లా ఇష్టం ఉండదు, ప్లెయినే తింటారు. Tomato ketchup super taste. Evening టైంలో స్నాక్స్ రెడీ. కారం బాగుంటుంది. కడుగుతావా? బాగుంటుంది తీయ కారం.
ఉండదు.
కడిగిచ్చి లాస్ట్కి వెళ్తున్నా.
కరగాలి నాకు.
కడుగు కడిగిన లాస్ట్ చేద్దాంలే మరి.
కడిగి
ఇప్పుడు వేసేనా దాంట్లో?
దేనికి?
మంచిగా తెలుసుకోండి.
ఆహా, లాస్ట్కి వేద్దాం. పలగజీరి
పలగ చెప్తే అట్లా ఆయిల్లో మొత్తం అది అవుతుంది, స్మాష్ అవుతుంది, కారం కారం అవుతుంది.
మరి ఇట్లనే వేస్తే పట్టు అంటే ఇల్లంతా పెడుతుంది నూనె.
అంతే అంటావా? ఇంత ఇంత టైం పడుతుంది కాలనీకి. వాళ్ళకి పోతే ఇంకే చిందూరా వీళ్ళు బయటికి వెళ్ళని బయటకు వెళ్తే అందరు కూర్చొని తిందురా. చేసేది ఎందుకు? దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేసామండి. ఇలా వచ్చింది ఫుడ్ కలర్ యాడ్ చేస్తే.
చల్లిగంట పెద్దది తీసుకోవాలి కొంచెం, చిన్నగా ఉండి తీయనీకి రాట్లే అన్నీ ఒకటేసారి.
అవి వేరే అయిపోయిన ఫుడ్ కలర్
ఇందులో చెప్తాను.
కలర్ పిల్లలు పెట్టకుండా ఉంటే మంచిగా ఉంటుండే కదా. నూనె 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 వస్తుంది.
కనిపిస్తుందా తేడా ఏమన్నా? ఇది కలర్ వేసినాయి, ఇది కలర్ అయ్యింది. కెమెరాలో ఏం కనిపించట్లేదు.
కెమెరాకి అర్థం కావట్లే కానీ డిఫరెన్స్ ఉంది.
ఉందా డిఫరెన్స్? కలర్ వేసినాటికి ఏనాటికి తేడా ఉంది కనిపిస్తుంది.
కొంచెం సాల్ట్, కొంచెం కారం కలుపు, కొంచెం కారం కలుపు, కొంచెం అన్న నైట్ తింటా, వాళ్ళ అన్న తింటాను అంతవరకు తినేసి ఒక బాక్స్ తిన్నది చేతి.
అమ్మా గిన్నె చేద్దాను, పిండి పిండి ఉన్నాయి లాస్ట్. సాల్ట్ కూడా వేస్తావా కొంచెం?
వేసేసి
కొంచెం అయ్యి మళ్ళీ ఇస్తుంది. ఆల్రెడీ దాంట్లో పెట్టిన కదా నేను పువ్వులలో వేసిన.
మళ్ళీ ఎక్స్ట్రా వేసినావు కదా అవి. నేను కారం వేసిన లాభం మరి నువ్వు మళ్ళీ అవి వేసినావు
మరి ఏం పిండి పిండి ఉంది చాలా అడుగున. ఆయిల్ బాగా హీట్ అయిందండి. మేము సాల్ట్ కలిపేలోగా ఆయిల్ హీట్ అయిపోయింది.
చాలా.
ఓ కలర్ లేని నువ్వు ఒక్కని తింటున్నావా వాళ్ళకి ఇస్తున్నావా?
ఆయన ఒక్కడే
ఏ ఈ వాళ్ళకు ఒక్కని తింటావా తల్లి? వాళ్ళకు కూడా ఇవ్వాలి కానీ. మీరు ఫస్ట్ తినిపోర్రా, నేను అవి చూసినా కానీ ఫస్ట్ ఫుడ్ వేడి వేడిగా ఉంటాయి తినిపోర్రా అంటే గివి చేస్తారు.
పోనాడు.
అవి తినిపోండి. వాళ్ళందరిని ఒక్క దగ్గర కూర్చోబెట్టు, కొంచెం కదల కదలకుండా.
సరే.
ఫస్ట్ తిన్నాక ఆటలు తినండి ఫస్ట్.
అదేంటి అదేంటిది ఏంటిది అది? పకోడీ తిను ఫస్ట్. అది అయిపోతుంది.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఏమన్నా అర్థం కాకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాకు తెలుసు. మీకు మెసేజ్ పెడతాం. గోబీ పకోడీ నెక్స్ట్ ఈరోజు అవి పెడతాం అనుకున్నాం, కాకపోతే వీలు వల్లే మా పాపను తీసుకొని వచ్చే వరకు హాస్టల్ నుంచి లేట్ అయింది, అందుకే లైవ్ పెట్టలేదండి. ఏదో ఉంది flower flower rose flower sweet roses పెడతాం అనుకున్నాం కానీ వీలు పడలేదు.
Rose flower, sweet roses.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా అర్థం కాకపోతే మాకు చెప్పండి. బయట ఉంటుంటే బాగుంటుంది, చల్లారికి టేస్ట్. ఈ బాక్స్ లేదా నిన్న
ఇంకిద్దరు కావాలి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
ఇంకా టూ నెంబర్స్ అయితే మాకు టూ హండ్రెడ్ సబ్స్క్రైబ్లు అవుతారండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ హండ్రెడ్ అయితే మేము కేక్ కట్ చేసుకుంటామండి. మేము కేక్ తినాలని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి లైవ్లో ఉన్న.
త్రీ మంత్స్ త్రీ మంత్స్ నేను చెప్తుందండి కేక్ ఇప్పిస్తా కేక్ ఇప్పిస్తా అని. ఆమె ఇప్పించింది లేదు, మేము తినింది లేదు. మీరు కనీసం మీరు ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆమె కేక్ ఇప్పిస్తుంది అంట. మీరు చేసుకోండి, మాకు కేక్ అని వస్తుంది మీ పేరుతోనే.
ఇగో చెల్లె, ఈ స్కెచ్ ఇది ఉంటుంది కదా, స్కెచ్ బాగుంది కదా. వెనకాల తీసి దాన్ని మొత్తం చేతికి
అక్కడ పోయి అక్కడ పోయి
ఉందా కలర్ చూపిస్తాడు కొత్త కలర్.
మంచిగా. మళ్ళీ ఇవి ఇళ్ళనే కలిపినావా?
పైన పైన తీసేయి.
బాక్స్ గిన్నె ఎందుకు తీసుకుపోయినారా మరి?
అవును కదా, మర్చిపోయా. బాక్స్ బాక్స్ తెచ్చిన నేను మర్చిపోయి దాంట్లో వేసిన. అసలు జరగండి, అటు ఇటు జరగండి, నాకు మీద పడుతుంది.
తల్లిగా అక్కడి నుంచి లే.
నేను అప్పాలు చేసుకోవాలి.
అప్పాలు నేనే చేసిన దేవేక్ష, ఎట్లున్నాయి? బాగున్నాయి. నిన్న నిన్న అవి, ఈరోజు ఇవి.
అసలు పని వచ్చేది మా అత్తమ్మకే.
అప్పాలు అప్పాలే. ఆగు, ఇంకా తీయలే అత్తమ్మ.
అది తినలే నాలుగు.
నేను టైరు అందరూ. నువ్వు పల్లికాయలు తినిపోనా పో, అవి కూడా ఇష్టమే కానీ అవి తింటాను కూడా అనట్లేదండి, ఆట మీద పడ్డారు.
వాళ్ళ ఆట మీద పడ్డారు.
ఇంక తర్వాత అయిపోయి నాకు వచ్చి అయిపోయినాయి అని ఎడతారు. అప్పుడు మా పిల్లలు అయితే వేడిగా ఉన్నాయి అనేసి మంచిగా తింటున్నారండి. మిర్చి ఎంచినాక తింటారేమో అందరు ఒకటేసారి అనుకున్నాం. వాళ్ళకి ఆకలేసి స్మెల్ వచ్చేసి వేసినాయి కాదు కదా, ఒక్కటే మేము తిన్నే
వేసిన వేసినట్టు తింటారు.
ఈరోజు ఇట్లా రాస్తామా నైట్ నైట్ మార్నింగ్ దాకా.
పిండి కలిపిన వరకు కంప్లీట్ అయిపోయిందండి. కొంచెమే తీసుకున్నాం పిండి. తింటారా తినరా పిల్లలు?
వెళ్తా ఉంటుందా? కొంచెం లైట్ కాటు పెట్టిన చాకు
నేను మెల్లగా చాకు షార్ప్ ఉంటుంది.
ఇలా మిర్చికి చూపించాను ఇది.
అసలు
ఇలా మిర్చికి కాటు పెట్టుకో
సమోసాలకు కాల్చుకుంటారు కదా, సమోసాలకు ఎంచుకుంటారు.
అంటే తెలవని చూడండి, తెలవని వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. ఇట్లా లైట్గా ఇట్లా ఇలా మిర్చిని కనిపిస్తుందా?
చూపి మరి.
ఇలా లైట్గా
మిర్చి అనుకున్న చేయి మీద రానేసుకున్నాయి అమ్మ.
ఇలా లైట్గా కాటు ఇట్లా డైరెక్ట్ అలా వేసినాం అనుకో ఆయిల్లో పాటన వెళ్తే మన ఫేస్ పాటన అయిపోద్ది.
నూనె నూనె తక్కువది, నూనె తక్కువది.
అమ్మ ఎక్సర్సైజ్.
ఇటు రా, ఇవి వెళ్తాయి అంటే అట్లా చేసింటున్నావు. ఏయ్ తీసే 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 చాలు.
గ్యాస్ పని చేసిన ఇంత ఇంత సరిపోతుందండి మిర్చి చాలా పచ్చ పచ్చగా ఉంటాయండి.
చాలు. అట్లే ఉంటాయి. దాన్ని తీసినాక మెత్తగా అయిపోతాయి.
ఇలా మిర్చిని వేయించుకొని ఇలా పకోడీలు వేసుకొని, మీకు వీలుంటే కరివేపాకు ఉంటే దాంట్లో కూడా కరివేపాకు కూడా వేసుకోవచ్చండి.
ఉంది కరివేపాకు కూడా ఉంది.
ఉందా? కడిగిందినా? అమ్మ వాటర్ ఉంది. ఉండాలా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మా కరివేపాకు ఇట్లా ఆయిల్లో వేసి ఇట్లా చిటపట అంటారు, మీకు ఎట్లా అంటారో కామెంట్.
చూడదా చెప్పు,
ఓకే అండి, బాయ్.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు,
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.
ఫ్రెండ్స్కి షేర్ చేయమని.
బాయ్ అండి. గోబీ పకోడీ కంప్లీటెడ్.